కొండపల్లిలో హజరత్ సయ్యద్ షా బుఖారు అలీ బాబా 427వ వార్షికోత్సవం అంటే ఉరుసు అనమాట. మన ఆంధ్రప్రదేశ్లో కాకుండా పక్క రాష్ట్రాల నుంచి కూడా వస్తున్నారు. మన బాబా గారి దగ్గర అంత శక్తి ఉంది. ఎగ్జాంపుల్ నేనే చెప్తున్నా, నేనే ఇగో బాబా గారి భక్తుణ్ణి, షాబుఖారి బాబా భక్తుణ్ణి. నేను 10th class pass అయింది ఆయన పుణ్యమే, డ్రైవింగ్ నేర్చుకుంది ఆయన పుణ్యమే, ఐటీఐ చదివి పాస్ అయింది కూడా ఆయన పుణ్యమే. ఇంతకంటే మీకు సత్యం ఏం కావాలి చెప్పు. ఆ షాబుఖారి బాబా నిజంగా చెప్పాలంటే నన్ను పిలవట్లేదు, కానీ ఆయనకి సేవ చేస్తాను కూడా నేను సిద్ధంగా ఉండా. నేను సాయిబాబా భక్తుడైనా నాకు షాబుఖారి బాబా అంటే చాలా ఇష్టం. ఆయన దగ్గరికి వెళ్ళి నిష్ఠ వెళ్ళి మీరు ఏ మొక్కులు మొక్కున్నా నేను తీర్చను అనడు. కష్టాలు ఉన్న వాళ్ళందరినీ తీర్చడానికి కొండపల్లిలో వెలిచిన హజరత్ సయ్యద్ షా బుఖారి అలీ బాబా. షా బుఖారి బాబా అంటే తెలియని వాళ్ళు లేరు. ఈరోజు ఉరుసు సందర్భంగా ఇవాళ రేపు స్వామివారి దగ్గర నిత్యాన్నదానం జరుగుతుంది. సాయంత్రం పూట అందరూ వచ్చి స్వామివారి దగ్గర నిత్యాన్నదానం చేయాల్సిందిగా అల్లా భక్తులు, బాబా భక్తులు, ప్రభు భక్తులు అందరూ వచ్చి అక్కడికి వచ్చి భోజనం చేయాలి. షా బుఖారి బాబా సంవత్సరానికి ఒకసారి ఈ నెలలో పెడుతుంటారన్నమాట. ఈ జనవరి 27 తారీఖు రోజు 22 2 రోజులు ఫంక్షన్ జరిగిద్ది ఉరుసు. ఇవాళ చాలా చాలా బాగుంటుంది వాళ్ళ ఉరుసు. మీరు అందరు రావాలి, ఆ షాబుఖారి బాబా దగ్గర ఆశ్రయం తీసుకోవాలి, ఆ ఉరుసు కన్నుల పండగ చూడాలి. కొండపల్లి జరిగేది సంవత్సరానికి ఒకసారి ఇదే. అల్లా షాబుఖారి పుణ్యం అంట. నేను, నా ఫ్యామిలీ, కొండపల్లి ఫ్యామిలీ, ఆయన నమ్ముకున్న వాళ్ళందరూ చల్లగుంటారు. అలానే మీరు నమ్ముకుంటారు రండి, నమ్మకంగా వెళ్ళండి. ఆ బాబా, ఆ షాబుఖారి బాబా మిమ్మల్ని అందరినీ చల్లగా చూస్తాడు.